చెప్పండి, చెప్పండి కొడదాం.
దాన్ని వాడు చూపించు. ఓకేనా? రైట్. చిన్న ప్రార్థన చేయండి. ఎవరన్నా ప్రేరేపించబడిన వాళ్ళు, నేను కట్ చేస్తాను.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగి ఉంటే మా ప్రభువా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలపు వేళ మా హృదయాలు ఎంతో సంతోషంతో కృతజ్ఞతతో ఉన్నవి నాయన. దానికి కారణభూతుడైన దేవుడు అయి ఉన్నావు నీవు. అయ్యా, మీ దాసుని ఆశ్చర్యకరమైన రీతిలో మీరు దర్శించి శాపంలో నుంచి పాపంలో నుంచి విడిపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఏది దేవుడో, ఎందుకు దేవుడో, ఎలా దేవుడో తెలియని స్థితిలో నుంచి నీవే దేవుడు అని, నీవు తప్ప వేరొక దేవుడు లేడని తెలుసుకునేదానికి కృపనిచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి సృష్టికర్త అయిన నిన్ను గుర్తెరగడం మాత్రమే కాక అంతటితో తన రక్షణ జీవితాన్ని మీరు ఆపక, అయ్యా తను పొందుకున్న రక్షణ గురించి అనేకులకు ప్రకటించాలన్న భారాన్ని తన గుండెల్లో మీరు పుట్టించి వేవేల మందికి, లక్షలాది మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా మార్చినందుకు వందనాలు నాయన. ఆ లక్షలాది మంది ప్రజల గుంపులు మమ్మల్ని కూడా చేర్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మీ దాసుల మీదుగా రక్షించబడినటువంటి వారు కొందరు, అయ్యా మరి పరిచర్య సేవా పరిచర్యలు అభిషేకించబడిన వారు మరికొందరు నాయన. ఏది ఏమైనా మీ దాసునితో మీరు మాకు ఏర్పాటు చేసినటువంటి అనుబంధము కొరకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అక్షయమైనటువంటి అనుబంధాన్ని నీ రక్తం ద్వారా మా మధ్యలో మీరు ఏర్పాటు చేసినందుకు మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాము నా ప్రభువా. అయ్యా సేవా పరిచర్య మొదలుపెట్టిన నాట నుంచి నేటి వరకు ఎన్నో పరిస్థితులు, స్థితిగతులు అన్నిటినీ దాటించుకుంటూ నా ప్రభువా అంచెలంచెలుగా ఎదిగించుకుంటూ నేడు ఉన్నటువంటి మేము కనులారా చూచుతుండి ఈ స్థితిని అనుగ్రహింపజేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. దీనంతటికి నీవే ఆధారభూతులవై ఉన్నావు నా ప్రభువా. కృతజ్ఞతలు నా ప్రభువా. మీ దాసుని మీద మీరు ఉండజేసిన ఆత్మ కొరకై వందనాలు నా ప్రభువా. అయ్యా ఎన్నోసార్లు ప్రభు కృంగిన వేళ మీ దాసుని నోట నుంచి వచ్చిన మాటల చేత మేము ఆదరించబడ్డాం. ప్రతి నెలలో జరుగుతున్న సేవకులు కూడికల ద్వారా ఎన్నోసార్లు ప్రోత్సహించబడ్డాం. సేవ చేయడానికి పురికొల్పబడ్డాం. నిరాశ నిస్పృహల్లో నుంచి బయటకు వచ్చాం నా ప్రభువా. అయ్యా మా వంతుగా మేము సేవ చేయడానికి ప్రతి నెలలో కూడా మీ దాసుని మా మధ్యలో దీపము వలె మీరు నిలిపి వాడుకుంటున్న విధానం కొరకు వందనాలు నాయన. దేవా కృతజ్ఞతాస్తుతులు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలందరూ దావీదును గురించి కోరుకున్నారు. ఇశ్రాయేలుకు దీపమగు నీవు ఆరిపోకుండానట్లు కలకాలం వెలుగుతూ ఉండాలన్నట్లుగా నా ప్రభువా మీ దాసులు కలకాలం వర్ధిల్లాలి నాయన. ఇదిగో మీరు వెలిగించినటువంటి ఈ దీపం నిరంతరం వెలుగుతూ ఉండాలి, అనేక జీవితాలు వెలిగిస్తూ ఉండాలి నా ప్రభు. అట్టి కృప యేసు నామములో కలుగును గాక. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడిన లేఖనం రూఢిగా నెరవేరును గాక.
వారిలో ఒంటరైన వాడు వెయ్యి మంది యగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును నన్ను లేఖన ప్రభు ఇంకా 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 అధికమవును గాక. కృప చూపించండి, సహాయం దయచేయండి. ఆనాడు ఆది అపోస్తలులు ఏ ఆత్మ చేత అయితే అభిషేకించబడి బహుబలంగా నీ మహిమ కొరకు వాడబడ్డారు, భూమి ఆకాశములు తలకిందులు చేసేవారు వచ్చారని ప్రజలు చెప్పుకున్నారు. అలాగని మీ దాసుని గురించి కూడా ప్రజలు చెప్పుకొందురుగాక. మీ నామమే మహిమపరచబడును గాక. కృప దయచేయండి నాయన. అయ్యా, ఆనాడు పౌలును ఎలాగైతే సంఘానికి పునాదులు వేయడానికి మీరు వాడుకున్నారో, ఈ దినాలలో కూడా ప్రభువా సంఘమును సరైన త్రోవలో నడిపించడానికి, రోషం కలిగిన పరిచర్య చేయడానికి ప్రభువా మీ దాసుని మా మధ్యలో నిలిపినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. ఎలాంటి పరిస్థితులున్నా ప్రతి పరిస్థితుల్లో కూడా నీ మీదే ఆధారపడుతూ అయ్యా నీ నుంచే వాక్కును పొందుకుంటూ ముందుకు నడవడానికి సహాయం దయచేయండి. ఆనాడు పౌలు నడిపించిన ఆత్మ మీ దాసుని కూడా నడిపించుదువుగాక. కృప దయచేయండి నాయన. అయ్యా, మూర్ఖుల నుంచి మీరు తప్పించండి, దుష్ట మనుష్యుల నుంచి తప్పించండి, అయ్యా ప్రతికూల పరిస్థితుల నుంచి తప్పించండి, దయ్యపు శక్తుల ప్రభావాన్ని బంధించండి. ఇక ముందుకును కృప దయచేసి నీ ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామాన్ని నీ దాసును ఊరేగిస్తూ ఉండగా ఇంకా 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 మీరు మహిమ పొందమని మా జీవితకాలం మీ దాసునికి ప్రభు విధేయులమై పరిచర్యలో లోబడుతూ నా ప్రభువ సదాకాలం కొనసాగునట్లుగా కృప దయచేయమని. ఆనాడు పౌలుకి తిమోతికి మీరు ఎలాంటి బంధాన్ని ఏర్పాటు చేసి ఉన్నారో ఆ బంధం మా మధ్యలో సదాకాలం స్థిరపరిచి మీరే నడిపించమని సమస్తమైన మహిమ నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు క్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి మీ దాసుని పుట్టినరోజు వేడుకను బట్టి ఎంతగానో సంతోషించి నిన్నే మహిమపరుస్తున్నాము తండ్రి. ఆమేన్.
యేసయ్య నీతో జీవించగా
జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. గుణాల సంపన్నుడా,
హల్లెలూయా. పరిశుద్ధ ప్రభా, నీ బిడ్డల్ని దీవించు. నీ దాసుని పట్ల వారికి ఉన్న ప్రేమానురాగాల కొరకు స్తోత్రం.
స్తోత్రం.
ఇదంతా నీ కృపను బట్టి నీ దయను బట్టి ఏర్పడింది.
అవునయ్యా,
మహిమ నీకే ఆరోపిస్తాను, ఘనత నీకే చెందాలి,
అవునయ్యా, నీకే
స్తోత్రం.
ప్రభావములు నీకే చెందాలి, నిత్య మహిమ నీకే కలగాలి.
నీకే కలగా.
నువ్వు లేకుండా నేను ఎక్కడున్నా?
అవునయ్యా,
నువ్వు నీ దాసులను పిలిచి ఏర్పరచుకుంటే, వాళ్ళు కష్టపడి సేవ చేస్తే, వాళ్ళు సువార్త ప్రకటిస్తే, ఆ ఉపదేశం విని నేను రక్షించబడితే, ఇదిగో నా ద్వారా నువ్వు అందించిన ఉపదేశంతో బిడ్డలు రక్షించబడితే, అందరం కలిసి నీ కృప మేర సేవ చేస్తే, ఇదంతటికి కేంద్ర బిందు నువ్వేగయ్యా, దీనంతటికి మూల స్తంభం నువ్వేగా, దీనంతటికి ఆధారం నువ్వేగా.
అవును. అవునయ్యా, స్తోత్రం. అవునయ్యా, స్తోత్రం.
స్తుతి నీదే, మహిమ నీదే, ఘనత నీదే, ఈ ఆనందంలో భాగం కూడా నీదే.
స్తోత్రం, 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 స్తోత్రం. అవునయ్యా.
నా బిడ్డల్ని ప్రేరేపించి నూతన వాగ్దానం నాకు తీసుకొచ్చి నన్ను ఎంతగానో సన్మానించి ప్రోత్సహించి ఇంకా నువ్వు చేయాలి అని నన్ను ఎంకరేజ్ చేయడానికే ఈ కార్యక్రమం, ఈ ప్రేరణ నీ బిడ్డలకు నువ్వు ఇచ్చింది.
దేవా, అవునయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. అవునయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా,
వాక్యోపదేశం చేసేవాడిని రెట్టింపు సన్మానమునకు పాత్రుడుగా ఎంచమని నువ్వు ఇచ్చిన వాగ్దా వాక్యమును బట్టి నీ బిడ్డలు నెరవేరుస్తున్నారు.
అవునయ్యా, అవునయ్యా,
నేను ఈ మహిమను నీకు ఆరోపించాలి, ఇది నాది కాదు, నీది.
అవునయ్యా, అవునయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యుగ యుగాలకు నీకే చెందుతుంది.
ఆమేన్.
ఈ ప్రేమ మాలో దినదినాభివృద్ధి చెంది అంతము వరకు మేమంతా సంఘటితమై ఒక్కటే ప్రాణం అన్నట్టు బ్రతుకుదుము గాక.
అవునయ్యా, స్తోత్రం.
ఏక మనసు, ఏకాత్మ, ఏకభావం, ఏకతాత్పర్యం, ఒకరి ఎడల ఒకరికి ప్రేమానురాగాలు అభివృద్ధి పరచు, పరిచర్యలను దీవించు, బిడ్డలకు నాకు మాకు దీర్ఘాయువు దయచేయి.
దయచి అవునయ్యా, దీవించు, దయచి,
మాకు పుట్టిన వారిని కూడా ఆశీర్వదించు, వారికి కూడా దీర్ఘాయువునిచ్చి నీ పని కొరకు ప్రతిష్ట చేసి వాడు.
ఆశీర్వదించు. అవునయ్యా, వాడుకో,
ఆత్మీయ బిడ్డల్ని కూడా ఆశీర్వదించు, వారికి కూడా దీర్ఘాయువుని, వారు కూడా సంపూర్ణులై
ఆశీర్వదించు. అవునయ్యా,
ఎస్,
పనిని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి వాడబడ కృప చూపము.
ఆమేన్.
నీ దాసులకు మంచి ఆరోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల నుంచి విడిపించి సర్వ సమృద్ధినిచ్చి నీ కృపలు మేము ఇంకా ఇలా ఆనందకరంగా అనేక విషయాలు జరుపుకోవడానికి కృపనిమ్మని.
విడిపించు.
స్తుతి మహిమ ఘనత నీకే చెల్లి. ఈ ఈ ప్రేమను నీ బిడ్డల హృదయంలో నా ఎడల పుట్టించినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు,
కృతజ్ఞత.
స్తోత్రాలు, వందనాలు.
నీకు నమస్కారాలు, స్తోత్రాలు, వందనాలు, స్తుతులు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసు నామములో నేను మహిమపరుచుకుంటున్నాను. నా.
వాడవు నా మనవులకు చెవియొగ్గెదవు, అంతులేనిదయ్యా నీ అనురాగము, అంతులేనిదయ్యా నీ అనురాగము, అమరం అతి మధురం నీ దివ్య స్నేహము, అమరం అతి మధురం నీ దివ్య స్నేహము, అందుకొనుము దేవా ఆరాధన, నా దీన స్తుతి నివేదన, అందుకొనుము దేవా ఆరాధన. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము, కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము, నిన్ను మరువనయ్యా నా జీవితాంతము, నిన్ను మరువనయ్యా నా జీవితాంతము, నీకే నీకే నా బ్రతుకు సొంతము, నీకే నీకే నా బ్రతుకు సొంతము, అందుకొనుము దేవా ఆరాధన, నా దీన స్తుతి నివేదన, అందుకొనుము దేవా ఆరాధన.
హల్లెలూయా. నేనే మీ God bless you. తెలుగులో ఉంది కదా, దావిదన్న కూడా పెడదాం. God bless you. Tissue ఉందా? Thank you. బాగుందా? ఇటు ఈరోజుకి ఏం కాదు కానీ God bless you. Thank you. నా tissue. Thank you తమ్ముడు. ఫుల్ అయిపోయింది ఇక. Final blessing.
వాగ్దానం. ప్రభువా, ఇందులో ఉన్న వాగ్దానం నా యెడల నెరవేర్చి నాయన స్థిరపరచు. కృతజ్ఞతలు యేసునామమున నిన్ను మహిమపరచుకుంటున్నాం.
ఆమేన్.
ఆమేన్. ఇది అన్నిటికంటే శ్రేష్టమైనది. ఏహే. పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు.
ఆమేన్.
నన్ను హింసించు వారు నన్ను గెలవక తొట్రిల్లుదురు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక. ఓకే, రైట్. ఇంకా వాగ్దానం, ఈ వాగ్దానం కూడా మా ఎడల నెరవేర్చి నీ కృప చొప్పున ఆశీర్వదించి సహాయం చేస్తున్నాను.
ఆమేన్.
ఆమేన్. మీకు క్షేమాభివృద్ధి కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. Hallelujah. Thank you Lord. Right, final blessing ఏందన్నా?
సర్వోన్నతుడైన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అతడు పుట్టినందువలన అనేకులు సంతోషించుదరన్న వాగ్దానం ప్రభువా, ఇదిగో నీ దాసుని జీవితంలో నెరవేర్చి వేలాది ప్రభువా పరిచారకులను, వందలాది మంది సేవకులను, లక్షలాది మంది విశ్వాసులను మీరు అనుగ్రహించారు. వందనాలు. నీ దాసుని ద్వారా రక్షించబడిన వారందరూ సాక్షులుగా వర్ధిల్లును గాక. దాసుని దగ్గర కలిసి పరిచర్య చేస్తున్న వారందరూ దీవించబడి ప్రయోజకులై వర్ధిల్లును గాక. దాసునితో కూడా కలిసి సేవ చేసే మహాధన్యతను భాగ్యము మా ಎಲ್ಲరికి అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. దాసుని మీద ఇంకా మెండైన అభిషేకమును కుమ్మరించి ఆరోగ్యమునిచ్చి బలపరిచి నాయన గతకాలము కంటే అధికమైన పరిచర్య దాసుని ద్వారా జరుగునట్లు యేసు నామములో కృప అనుగ్రహింపబడును గాక. అలాగనే మీ దాసుని మీద అభిషేకం అందరి మీద కూడా అనుగ్రహింపబడును గాక. దీవించి వర్ధిల్ల చేయమని దీర్ఘాయుష్మంతుడై ఈ నామాన్ని మహిమపరిచే కృప దయచేయమని ఏకీభవించిన ప్రతి దైవజనుని వారి పరిచర్యలను కుటుంబాలను దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయము సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘం అంతటికి, తండ్రి సన్నిధి మినిస్ట్రీ పరిచర్య అంతటికు, దైవజనులకు తోడై నీడై కాపాడి ఆశీర్వదించి ఆదరించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామమున సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Thank you, thank you, thank you. వందనాలు.